బాబుగారు బాగున్నారా అని మేం కాదండి, మంత్రి రోజా చంద్రబాబును పొలిటికల్ గా పరామర్శిస్తున్నారు. కుప్పం ప్రజలను ఆయన దారుణంగా మోసం చేశారంటూ మంత్రి ధ్వజమెత్తారు. ఐదేళ్లలో కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో జగన్ చేసి చూపించారని, వచ్చే ఎన్నికల్లో బాబుకు సొంత నియోజకవర్గంలోనే డిపాజిట్ దక్కదని చెబుతున్నారు రోజా. చంద్రబాబుపై మంత్రి రోజా మండిపడ్డారు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తున్న కుప్పం ప్రజలకు ఏం అభివృద్ధి చేశారో చెప్పాలంటూ ప్రశ్నించారు. బాబును ఎమ్మెల్యేగా ఎన్నుకున్న పాపానికి కుప్పం ప్రజలను ఆయన నడి రోడ్డు మీద అనాథలా వదిలేశారని మండిపడ్డారు. దశాబ్దాలుగా కుప్పం ప్రజలు అభివృద్ధికి నోచుకోక తీవ్ర అవస్థలు పడుతున్నారన్నారు రోజా. ఎన్నికల సమయంలో తప్ప ఎప్పుడైనా నియోజకవర్గంలో పర్యటించారా అంటూ ప్రశ్నించారు. ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోక వెనుకబడిన కుప్పం ప్రజల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి ysjagan నడుం బిగించారని తెలిపారు రోజా. ఇందులో భాగంగానే కుప్పంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలను అందించారని అన్నారు. తాజాగా కుప్పం నియోజకవర్గానికి కృష్ణా జలాలను కూడా తరలించారని అన్నారు. దీని ద్వారా ఆరు వేల మూడు వందల ఎకరాలకు సాగునీరు, నాలుగు పాయింట్ సున్నా రెండు లక్షల మందికి తాగునీరు అందుతుందన్నారు. ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో చేపట్టిన కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులతో నియోజకవర్గం రూపురేఖలే మారిపోతున్నాయని మంత్రి రోజా వెల్లడించారు. ఈ దెబ్బకు వచ్చే ఎన్నికల్లో చంద్రబాబుకు గట్టి షాక్ తప్పదన్నారు. ఇక మరోవైపు చంద్రబాబు నిత్యం భయంతో బ్రతికే వ్యక్తి అని మంత్రి రోజా అన్నారు. బాబు జైల్లో ఉన్నప్పుడు స్వయాన ఆయన వియ్యంకుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ చంద్రబాబు కుర్చీలో కూర్చోగానే పవన్ ను తెరపైకి తెచ్చారని అన్నారు. పొత్తుల పేరుతో జైలు వద్దే కొత్త డ్రామాలకు బాబు తెరలేపారని ఆరోపించారు. కుప్పంలో పర్యటించిన బాబు సతీమణి భువనేశ్వరి తాను కుప్పం నుంచి పోటీ చేస్తాను అనగానే హడావిడిగా తన సీటును తానే ప్రకటించుకున్న వ్యక్తి చంద్రబాబు అన్నారు రోజా. కుప్పం ప్రజలు వాస్తవాలను గమనిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో బాబుకు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
Please subscribe dot news.